కోసం తమ ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పించి ఎర్ర జెండా తరపున ఒరిగినటువంటి అమరవీరులు ఎందరో, వారందరికీ మా విప్లవాభివందనాలు తెలియజేస్తూ, ఓ వీరులారా, మీరు చేసిన త్యాగం ఎంతో అమూల్యమైనది. ఆ త్యాగం పేదవాడికి గూడు లేననికి గుడిస, భూమిలోనికి భూమి, కూలి లేనోనికి కూలి కల్పించినటువంటి జెండా ఆ ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా వీరులారా, మీకు మా విప్లవ వందనాలు, మా ఎర్రెర్ర దండాలు, మా పరిపరి దండాలంటూ మా శివ మా శివ ఇప్పుడు వీరుల్ని యాది చేస్తాడు.
వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా శూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, సుత్తి కొడవలి సుక్కలైతీరా వీరులారా, ఎర్ర జెండా మెరుపులైతిరా. దసరా పండుగొచ్చిందా నీ ఊరి జనము చూడబోతే, పాల పిట్టలోలే వస్తిరా మా వీరులారా, సేదతీరే రాగాలైతిరా. నాటు ఎసి కలుపులు తీసి పంట కోసే వేళల్లో, పనులల్లో పాఠాలైతిరా మా వీరులారా, సేదతీరే రాగాలైతిరా.
ఆడబిడ్డలింటికొచ్చి ఆనందంగా గడిపేటప్పుడు వాకిట్లో ముగ్గులైతిరా మా వీరులారా, సేదతీరే రాగాలైతిరా.
రేల రేల రేలా రే, రేల రేల రేలా రే, రేల రేల రేలా రే, రేలా రే. రేల రేల రేలా రే, రేల రేల రేలా రే, రేల రేల రేలా రే, రేలా రే. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. అగో ఆ అమరవీరులు ఎంతో మంది మన కోసం తృణ ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులను యాద్ చేసుకోవడం వల్ల మనము ఇంకా వేల కొలది వీరుల్ని సృష్టించాలనేదే ఎర్ర జెండా లక్ష్యం. అందుకని ఇందులో ప్రతి ఒక్కరం ఆ వీరులకు ఒకసారి వందనాలు అర్పిస్తూ, ఓ ఎర్ర జెండా, నిన్ను ఎన్నిసార్లు తలుచుకున్నా, ఎన్నిసార్లు యాద్ చేసుకున్నా, పండుకున్నా, లేచినా, ఇంకో యజమాని దగ్గర పోరాటానికి పోయినా, లేదా ఈ పేదల కోసం పోరాటం చేసిన అనునిత్యం మా కండగుంటున్నటువంటి ఓ ఎర్ర జెండా, నీ రెపరెపలు ఎలా రెపరెపలాడుతున్నాయో, మరి ఆ చెర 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 కర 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 అంటూ ఎలా ఉరుకు ఉరుకులిస్తుందో, ఉరకలేస్తుందో ఎర్ర జెండా ఇప్పుడు మా సదానంద నోట.
Hello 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 hello. చెర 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 మెరుపులు మెరిసెర, కన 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 నిప్పులు గురిచెర, రజాకార్లపై రణము చేసిన ఆ నైజాం కొడుకుల నడుములిరిచిన వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, స్వరాజ్యమ్మ నేల మనది. చర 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 మెరుపులు మెరిసెర, కన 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 నిప్పులు కురిచెర, రజాకార్లపై రణము చేసిన నైజాం కొడుకుల గుండెలు చీల్చిన, నైజాం కొడుకుల గుండెలు చీల్చిన, నైజాం కొడుకుల గుండెలు చీల్చిన. వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ. పోరాడే గడ్డ మనది, స్వరాజ్యమ్మ నేల మనది. పోరాడే గడ్డ మనది, స్వరాజమ్మ నేల మనది. ఎర్రని మల్లెలు నిద్రలేచెరా, నెత్తురు చిందిన నేల మనదిరా. చీమల దండు కదలి వచ్చెరా, పాముల గుండెలు బెదరబట్టెరా. పాముల గుండెలు బెదరబట్టెరా, పాముల గుండెలు బెదరబట్టెరా. ఎర్రని మల్లెలు నిదురలేచెరా, నెత్తురు చిందిన నేల మనదిరా. చీమల దండు కదలి వచ్చెరా, పాముల గుండెలు బెదరబట్టెరా. పాముల గుండెలు బెదరబట్టెరా, పాముల గుండెలు బెదరబట్టెరా. బల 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 బల. వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ. పోరాడే గడ్డ మనది, ఐలమ్మ నేల మనది. పోరాడే గడ్డ మనది, ఐలమ్మ నేల మనది. అడవిలో ఆకుల మేపులాయరా, పిచ్చుక సైతం దండు కట్టెరా, నెమలి పించమే కత్తులాయరా, కోయిల కూడా గొంతు కలిపెరా. కోయిల కూడా గొంతు కలిపెరా, కోయిల కూడా గొంతు కలిపెరా. అడవిలో ఆకుల మేపులాయరా, పిచ్చుక సైతం దండు కట్టెరా, నెమలి పించమే కత్తులాయరా, కోయిల కూడా గొంతు కలిపెరా. కోయిల కూడా గొంతు కలిపెరా, కోయిల కూడా గొంతు కలిపెరా. బల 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 బల. వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ. పోరాడే గడ్డ మనది, స్వరాజ్యమ్మ నేల మనది. పోరాడే గడ్డ మనది, స్వరాజమ్మ నేల మనది. పోరాడే గడ్డ మనది, ఐలమ్మ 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 నేల మనది.
అలాంటి తెలంగాణ పోరాటం నడిపినటువంటి గడ్డ ఇది. ఈ గడ్డ మీద ప్రతి రక్తంలో పోరాటం ఉంది. అందుకే ఈ గడ్డ పోరాటం గడ్డ. ఆ పోరాటం గడ్డలో వేసినటువంటి ఓ కిషన్ కిషన్ గారి నో పాట, ఆ అమరవీరుని పాట ఇప్పుడు మన అంజన్న నోట.